అవతార్ మెహర్ బాబాకి జై. 1924 ఏప్రిల్ మాసం 23వ తేదీన సప్తవర్ణ పతాకాన్ని జోపిడి వద్ద బాబా ఎగరవేయడం జరిగింది కదా. రేపు 23 సందర్భంగా ఈవేళ సప్తవర్ణ పతాకం ముచ్చట్లను తెలుసుకుందాం. రెపరెపలాడింది జోపిడి వద్ద సప్తవర్ణ పతాకం. ఓ రోజు జోపిడి వద్ద జెండా ఎగరవేసే ప్రతిపాదన వచ్చింది. తన మండలితో ప్రీతమ బాబా చర్చించారు. ఎరుపు రంగు జెండా బాగుందన్నారు కొందరు, కాదు ఆకుపచ్చ రంగు ఇంపు అన్నారు మరికొందరు. తర్జన భర్జన అనంతరం బాబాయే సెలవిచ్చారు ఇలా: 7 రంగులతో జెండా ఉండాలన్నారు. అగ్రభాగాన ఆకాశ నీలం ఉంచమన్నారు. ఆఖరి వరుసలో ఎరుపు రంగు పెట్టమన్నారు. రెండిటి నడుమ మిగిలిన 5 రంగులను పొందుపరచమన్నారు. వాటికి ఒక క్రమ పద్ధతి ఏమీ లేదన్నారు. 7 రంగులు 7 ఆధ్యాత్మిక చైతన్య భూమికలకు గుర్తు. సప్తవర్ణాలు మనిషిలోని సంస్కారాలను ప్రతిబింబిస్తాయన్నారు. ఎరుపు రంగు కామం, క్రోధం అనేది అత్యంత ఉన్నత స్థూల సంస్కారాలన్నారు. నీలివర్ణము అత్యంత ఉన్నత ఆధ్యాత్మిక స్థితి అన్నారు. మానవుడు ఉన్నత స్థూల సంస్కారాల నుండి ఉన్నత ఆధ్యాత్మిక స్థితికి అధిరోహించుటకు సూచనగా సప్తవర్ణాలు అమరి ఉన్నాయన్నారు ప్రీతం బాబా. ఇలాగూ సప్తవర్ణాలు అవతారిని పతాకంగా రూపుదిద్దుకున్నాయి. 1924 ఏప్రిల్ మాసమందు 23వ తేదీన సాయం సమయంలో రెపరెపలాడింది జోపిడి వద్ద సప్తవర్ణ పతాకం. 7 రంగుల వస్త్రాలను కలిపి కుట్టాడు నావెల్. ఆది పురుషుని ఆగమనానికి ప్రత్యక్ష సాక్షిగా, ప్రియతముని సుదీర్ఘ మౌనానికి ప్రతీకగా, ఆగంతులకు దిక్సూచికగా రెపరెపలాడింది జోపిడి వద్ద సప్తవర్ణ పతాకం. సాధకులకు సంస్కార నిర్మూలనావశ్యకతను తెలుపుతూ, మానవుల అంతిమ లక్ష్యాన్ని ఎరుకపరుస్తూ, నిరాశాపరులకు ఆశాకిరణంగా రెపరెపలాడింది జోపిడి వద్ద సప్తవర్ణ పతాకం. సర్వోన్నతుడు నడయాడిన అడవిపల్లె పవిత్రతను చాటుతూ, అడవిపల్లె అంటే ఆరంగం అంటే అడవిపల్లె అని అర్థము. అందుకని సర్వోన్నతుడు నడయాడిన అడవిపల్లె పవిత్రతను చాటుతూ నవమానవాళికి దివ్యప్రేమ జ్యోతిగా రెపరెపలాడింది జోపిడి వద్ద సప్తవర్ణ పతాకం. అవతార్ మెహర్ బాబాకి.